ప్రధానంగా ముఖ్యమైన విషయాలన్నీ బ్రహ్మనాయుడు గారు మాట్లాడారు. నేను మాట్లాడేది ఏమిటంటే, మొట్టమొదటిది, బాధితుడు బాకుతో పొట్టలో పొడిచారని చెప్పి ఎఫ్ఐఆర్లో రాయటం జరిగింది. ఇవాళ హాస్పిటల్లో ఇంజురీస్ చూస్తే దాదాపు ఫైవ్ ఇంచెస్ ఇంజురీ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గుండె మధ్యలోంచి కత్తితో పొడిస్తే, డాక్టర్ గారు కూడా చెప్తా ఉన్నారు, గుండెకి మధ్యలో పియర్స్ చేసుకుంటూ రెండు ఊపిరితిత్తుల మధ్యలోంచి గుండె దాకా వెళ్ళిందని. రెండోది, చెయ్యి నరాలు, కుడి చెయ్యి రక్తనాళం కట్ అయిపోయింది, నరాలు కట్ అయిపోయినాయి, చెయ్యి పనిచేయటం లేదు పూర్తిగా. అది కూడా కత్తితో, పదునైన కత్తితో చాలా లోతుగా గాయం తగిలిందని చెప్తా ఉన్నారు. అంటే కత్తితో పొడిచినా గుండెల మధ్యలో పొట్టలో బాకుతో, మీ మాటల్లో పోలీసు వారి రాసిన పోలీసు వారికి ఇచ్చిన కంప్లైంట్లో రాసిన పదాలు, బాకుతో పొట్టలో కత్తితో పొడిస్తే త్రీ ట్వంటీ ఫోర్ వేస్తారా, త్రీ ట్వంటీ త్రీ సెక్షన్ వేస్తారా? ఎంత అన్యాయం అండి. ఇతని మీద మళ్ళీ ఇతని మీద మళ్ళీ కేసు ఇదే సెక్షన్లు పెట్టి three twenty three three twenty four సెక్షన్లు పెట్టి ఇతని మీద ఒక కంప్లైంట్ ఫైల్ చేశారు. ఈయన మీద బాధితుడు ఈరోజు గుంటూరులో వైద్యం చికిత్స పొందుతుంటే పొడిచిన వాళ్ళు హాయిగా వినుకొండలో తిరుగుతూ ఉంటే వాళ్ళకి వీళ్ళకి ఒకటే సెక్షన్. ఎంత దారుణంగా ఈరోజు పోలీసులు వ్యవహరిస్తున్నారంటే ఇది నిజంగా చాలా దారుణమైన అంశం. ఖచ్చితంగా ఈ త్రీ not seven పెట్టాలి. త్రీ not seven పెట్టే వరకు కూడా న్యాయ పోరాటం చేస్తాం. ఈ ఇంజురీస్ చాలా తీవ్రమైన, ఈ దెబ్బలు చాలా తీవ్రమైనవి. దీన్ని తేలిగ్గా తీసుకొని కర్రలతో కొట్టినట్టు త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ పెట్టడం చాలా దారుణమైన అంశం. రెండోది, బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఇతను. ఈరోజు బీసీలకి తీవ్ర అన్యాయం జరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను అటు చెప్తా ఉన్నాను, ఆ గ్రామంలో గతంలో అన్ని ఎలక్షన్లు కూడా రిగ్గింగ్ చేసుకున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మాత్రమే ఓటింగ్ జరిగింది. ఓటింగ్లో ఈయన ఏజెంట్ కూర్చున్నాడని ఇతని మీద దాడి చేశారు. అంటే ఇంక ఎలక్షన్ జరగకూడదు అక్కడనే ఏకైక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఇలాంటి హత్యలకి, హత్య యత్నాలకి ఈరోజు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తుంది. మూడో పాయింట్, ఈ విషయాన్ని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జీవి ఆంజనేయులు వాళ్ళ పెద్దలందరూ మాట్లాడుతున్నారు, కుటుంబ కలహాల వల్ల జరిగిందని. రెండోది, ఏదో చందాలు వసూలు చేయడిపోయి తిరణాలకు పోయారు, దానివల్ల గొడవ జరిగిందని చెప్తున్నారు. ఇవన్నీ కేవలం ఒక సాకులు మాత్రమే. అసలైన కారణం ఎన్నికల్లో ఏజెంట్ కూర్చున్నాడని ఇతని మీద దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఇంకొకరు ఎవరు కూడా వచ్చే ఎన్నికల్లో ఎవరు కూడా ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్గా కూర్చోకూడదనే ఒకే ఒక్క కారణంతో ఈరోజు ఇతని మీద హత్యా ప్రయత్నం జరిగింది. దీన్ని చాలా చిన్న కేసుగా, ప్రెట్టి కేసుగా ఈరోజు పెట్టడం చాలా బాధాకరమైన అంశం. ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.